జై శ్రీరామ్. ఇది రెండు వేల పద్దెనిమిది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది ఎనిమిదో నెల registration. Hyundai Creta automatic vehicle sir. Complete showroom track ఉంది. అరవై ఎనిమిది వేల చిల్లర తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది sir. Twenty two model front glass ఒకటి రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. అన్ని బిఐ కోడ్తోనే ఉన్నాయి sir. B I code. Steering volume controls, cruise control, sun roof, two air bags వస్తాయి. స్టీరింగ్ లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ కాదు, ఎక్స్ట్రా పెట్టించుకున్నారు వీళ్ళు. Automatic vehicle, auto fold switch, నాలుగు పవర్ విండోస్. ఇక్కడ రస్ట్ అయితే రాలేదు సార్ బండికి. ఇక్కడ మాత్రం డోర్కు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. Two thousand eighteen model. Stepney tyre వచ్చేసి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ ఉంది సార్. షోరూమ్తో వచ్చిన పంచింగ్ ఉంది కంప్లీట్. షోరూమ్తో వచ్చిన డిక్కీ, కెమెరా. రెండు వేల పద్దెనిమిది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది ఎనిమిది నెల registration. Hyundai Creta automatic sun roof vehicle sir. Cruise control, auto steering volume controls అన్నీ వచ్చినాయి. టైర్లు అయితే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు రియర్ టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఇక్కడ రస్ట్ కూడా రాలేదు బండికి. రైట్ రియర్ డోర్కి మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ పడ్డాయి. సీట్ కవర్లు కూడా నీట్గానే ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల డెబ్బై వేలు చెప్తున్నాడు. రెండు వేల పద్దెనిమిది automatic vehicle Hyundai Creta S X. Customer price వచ్చేసి తొమ్మిది లక్షల డెబ్బై వేలు చెప్తున్నాడు సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని ఒరిజినలే. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. షోరూమ్తో నచ్చిన పేస్ట్తోనే ఉంది సార్. రైట్ అప్రాన్ ఓకే, ఇక్కడ పాన కూడా పెట్టలేరు.
కూడా ఓకే. షోరూమ్తో వచ్చిన బానటే, ఎక్కడ బాన కూడా పెట్టలేరు. HYUNDAI Creta automatic రెండు వేల పద్దెనిమిది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది ఎనిమిది నెల రిజిస్ట్రేషన్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. అరవై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఒక్క కిలోమీటర్ తిరిగింది. బండి వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది సార్. దీనికి ఎలాంటి లోన్ కూడా రాదు. ఇక్కడ అమౌంట్ మొత్తం కట్టి తీసుకుపోవాలి. అక్కడికి వచ్చాక మీకు లోన్ వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల డెబ్బై వేలు చెప్తుంది సార్. ఇంకా దీని గురించి ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే బోర్డు పైన మా నెంబర్లు ఉన్నాయి సార్, ఆ నెంబర్లో కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. రెండు వేల పద్దెనిమిది మోడల్ సార్, ఐదో నెల ఎనిమిది నెల రిజిస్ట్రేషన్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. అరవై ఎనిమిది వేల చిల్లర తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది సార్, మిగతా అంతా ఒరిజినల్. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఈ నెంబర్ కాల్ చేయండి. జై శ్రీరామ్.